తుఫాను బాధితులను ఆదుకోవాలని అఖిలపక్షం ఆధ్వర్యంలో భారీ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ, జనసేన, సిపిఎం మిగతా మిత్ర పక్షాలు కలిసి ధర్నాలో పాల్గొన్నారు.
అదే రకంగా పట్టణాలు పరిస్థితి గురించి నాయకులంతా కూడా క్షుణ్ణంగా వివరించారు. బట్ అయితే నెల్లూరు టౌన్లో ఇరవై ఎనిమిది వార్డులో ఇరవై నాలుగు వార్డులు దెబ్బతిన్నాయి. ఇరవై నాలుగు వార్డులు మేము తిరిగాం, పూర్తిగా చూసాం. నేను ఒకటే అడుగుతున్నా ఈ ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వం దరిద్ర ప్రభుత్వం, గుడ్డి ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం. పోయినసారి అదే రకంగా వరద తుఫాను వస్తే కొంచెం ఇల్లు తడిస్తే నాలుగు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు పక్క రోజుకి ఇచ్చాడు. నాలుగు వేల రూపాయలు, అదే ముప్పై కేజీల బియ్యం, రెండు కేజీల ఉల్లగడ్డలు, నాలుగు కేజీల ఎర్రగడ్డలు, రెండు రెండు కేజీల నూనె అన్నీ ఇచ్చాడు పక్క రోజు. ఈరోజు తుఫాను పోయి వారం అయితే ఇప్పుడు వచ్చేస్తున్నారంట వాళ్ళ అంచనాలకి. ఒకరుంటే వెయ్యి, ఇద్దరుంటే రెండు వేల ఐదు వందలు అంట. ఏ మీ అమ్మ మొగుడు తీస్తున్నారా? ప్రజల డబ్బుది, ప్రజలు అన్యాయం అయిపోతున్నారు, పట్టించుకోలేదు. ఇల్లు పడిపోతే ఎంత ఇస్తామని చెప్పడం లేదు. కేవలం వైసీపీ వాళ్ళ ఇళ్ళకి మాత్రమే, అది కూడా మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఈరోజు వేపదొరలు అడిగాను, కనీసం పది ఇళ్ళకి ఇచ్చి వైసీపీ చెప్పిన ఇల్లు ఇచ్చి వంద ఇళ్ళు ఉంటే మిగతా వెళ్ళిపోయారు. ఎక్కడా జవాబు లేదు, ఇచ్చేది లేదు. రైతాంగం నాశనం అయిపోయింది, ఇల్లు నాశనం అయిపోయింది.